నేషనల్ ఇంటర్నేషనల్ వార్తలు రెగ్యులర్గా ఫాలో అయ్యేటటువంటి వాళ్ళకి నా యూట్యూబ్ ఛానల్లో అనేక సార్లు నేను ప్రస్తావించాను. పాకిస్తాన్లో ఏదో జరుగుతోంది, ఒక ఇంటర్నల్ సివిల్ వార్ జరుగుతోంది, ఇది పీక్ స్టేజ్కి పోయేటటువంటి ప్రమాదం ఉంది అన్నటువంటిది. ఇప్పుడు అది సజీవ సాక్ష్యమైంది. వాస్తవంగా కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన అది డైవర్షన్ కోసం, అలాగే జాతీయతాభావాన్ని పెంపొందించి ఈ ఇష్యూస్ అన్నింటినీ పక్కకి తప్పించడం కోసం జరిగిన ప్రయత్నం. బెలూచ్ రెబల్స్ ఒకవైపున ఫైటింగ్, అట్లాగే తెహ్రీకి తాలిబాన్ పాకిస్తాన్ ఒకవైపు ఫైటింగ్, సింధూర్ రెబల్స్ ఒకవైపున ఫైటింగ్, అట్లాగే ఇమ్రాన్ ఖాన్ గ్రూప్ ఇంకొక వైపున ఫైటింగ్, ఇట్లా వీళ్ళందరూ కూడా ఎదురు తిరుగుతున్నారు. అట్లాగే పాకిస్తాన్ సైన్యంలో గ్రూపులు అయ్యి ఒకళ్ళకొకళ్ళు తిట్టుకుంటున్నారు, తగవులు ఆడుకుంటున్నారు. ఈ మొత్తం వ్యవహారం సెట్ కావాలంటే భారత్ని ఏదో ఒకటి రెచ్చగొడితే భారత్ ఒక దాడి చేస్తుంది, చిన్నపాటి స్ట్రైక్ చేస్తుంది. దాంతో అక్కడ అందరు గ్రూపులు ఒక్కటయ్యి పాకిస్తానే ముద్దనుకుంటారు, ముందనుకుంటారు అంటూ ఒక టాక్టికల్ గేమ్ ప్లే చేసి అందులో మతం ఆధారంగా తీసుకు.